లేఖనాల పరిశోధన అంటాం కదండి. లేఖనాల పరిశోధన అంటే ఏంటి? లేఖనాలని పరిశోధించటం. ఎలా పరిశోధించటం అంటే మనం అంతా కలిసి ఒక దగ్గర కూర్చొని పరిశోధించటం. మనమంతా కలిసి ఒక దగ్గర కూర్చొని అంటే ఇందులో ఉన్నటువంటి సత్యాన్ని పైకి తవ్వటం. ఒకప్పుడు పోస్టర్ వేసేటప్పుడు తాతయ్య పోస్టర్ వేసేటప్పుడు అండి ఆ మాట రాసేవారు ఇక్కడ, మనమంతా కలిసి జ్ఞానాన్ని తవ్వుదాం రండి అని. అంటే ఏంటి? మనమంతా కూడా కమ్యూనికేట్ అయితే, మనమంతా కూడా బైబిల్ని పరిశీలించగలిగితే అదేమంటారో తెలుసా అండి? దాన్ని లేఖనాల పరిశోధన అంటారు. అంటే మనమంతా కూడా వాక్యం తెలుసుకుని, వాక్యం నేర్చుకుని, ఒకరికొకరు దేవుని గూర్చినటువంటి సంభాషణ కలిగి జీవిస్తే మన మధ్య కూడా మంచి వాతావరణం ఉంటుంది అని మాకు చెప్పారు. అంటే దేవుని పని చేసేటప్పుడు, దేవునిలో మనం జీవిస్తునేటప్పుడు ఇవన్నీ ఉంటేనే మనం చేసే దేవుడి పని అభివృద్ధి పరచబడుతుంది. మనం చేస్తున్న దేవుని పని ముందుకు వెళ్తుంది.